నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Mithra Mandali అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోనే మూవీ స్టార్ట్ అయ్యేతో పాటే ఏదైతే క్యాస్ట్ ఫీలింగ్తో పాటే మూవీ స్టార్ట్ అయిపోయింది. ఈ మూవీని ఎట్లా తీసుకొచ్చారంటే ప్రేమ ఏదైతే ఉంటుందో క్యాస్ట్ ఫీలింగ్ని తొక్కుతున్నట్టు ఏదో కామెడికల్ వేగా తీసుకొచ్చారు. కానీ నిజంగా చెప్పాలంటే మూవీ నాకైతే పెద్దగా ఏం అనిపించలేదు, జెన్యున్గా చెప్తున్నా. మూవీ సోసోగానే అనిపించింది. లైక్ క్యాస్ట్ ఇది జెన్యున్గా వేరే లవ్ మ్యారేజ్ లాగానే వేరేలాగా తీసుకొచ్చింటే బాగుండేది. చాలా మటుకు మోస్ట్లీ మన వీటీవీ గణేష్ గారు అవుతున్నారు, దీంట్లో విలన్ లాగా ఉన్నారు. కొంతమంది పాత యాక్టర్స్ కమెడియన్స్ ఇంట్లో ఇంక్లూడ్ చేసారు. అండ్ ఆల్సో కొంతమంది యూట్యూబ్ రీసెంట్గా యూట్యూబ్లో ఫేమస్ అయిన వాళ్ళు కూడా ఇంట్లో యాడ్ ఉన్నారనమాట. నిజంగా చెప్పుకోవాలంటే ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్ ఉన్నారు కమెడియన్స్, అది కూడా బాగానే ఉంది. వెన్నెల కిషోర్ గారిది, సత్య గారిది అయితే మాత్రం ఎండింగ్లో ట్విస్ట్ బిగ్ సస్పెన్స్ సర్ప్రైజ్ అనుకోవచ్చు, బాగా అనిపిస్తుంది. అండ్ ప్రియదర్శన్ గారిది మాత్రం ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా వేరేలాగా ఉంటుంది. అతనిది సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఎండింగ్ ఫస్ట్ హాఫ్ ఎండింగ్లో మాత్రం సర్ప్రైజ్ ఇచ్చేస్తుంది అనమాట. సో అక్కడ నుంచి ఉంటుంది. అండ్ ఓవరాల్గా మూవీ పరంగా చూసుకుంటే కామెడీ వే మిగతా అంతా కూడా బాగానే ఉంది. నాకు నచ్చి నచ్చిందల్లా ఏంటంటే ఈ క్యాస్ట్ చూపించింది ఉంటుంది కదా, సో అదొక్కటి మెయిన్ మైనస్ అనమాట మూవీకి. మిగతా అంతా కూడా మూవీ బాగుంది. సో అదొక్కటి ఇంక్లూడ్ చేయకుండా మిగతా ఏదో మూవీ లాగా తీసిండు బాగుండేది. లైక్ జాతిరత్నాలు అనుకు అనుకున్నా కానీ ఇంతమంది కమెడియన్స్ అంత కూడా ఉన్నారు, ఇంకొంచెం బెటర్ ఎంటర్టైన్మెంట్ వస్తుంది అనుకున్నా కానీ కాలే. బ్రహ్మానందం గారిది ఎంట్రీ లేదు కానీ సాంగ్ అవుతుంది, ఓకే పర్లేదు. బ్రహ్మానందం గారిది నాకైతే నచ్చింది. ఓవరాల్గా మూవీ పరంగా చూసుకుంటే మాత్రం మొత్తం మరి చూసుకుంటే మిగతా అన్నీ కూడా కటింగ్స్ అవన్నీ కూడా చూసుకుంటే మాత్రం by one point seven five out of five ratings ఇస్తున్నా. మొదటి కారణం అయితే మీకు అందరికి తెలిసిందే. సో క్యాస్ట్ని ఇంక్లూడ్ చేసి దాన్ని సాగదీసినట్టు ఆబ్వియస్లీ ఫిక్షనల్ క్యాస్ట్ అనేసి అన్నారు. అక్కడికి మనం క్యాస్ట్ వద్దురానైనా అవన్నీ వదిలేసేసి సమాజంలో ఉన్న సిచ్యువేషన్స్లో ఎందుకు తీసుకొచ్చారో అర్థం కాదు. సో ఇదేంటంటే కామెడికల్ వే తీసుకొచ్చారు, నవ్వుకుంటారు అనేసి తీసుకురాకుండా బాగుండేది. సేమ్ జాతి లాగా లాగా తీసింటే కూడా ఇంకా కొంచెం హిట్ అయ్యేది. సో మార్క్ మిస్ అయిపోయింది అనుకోవచ్చు. సో ఇది నా ఒపీనియన్ రివ్యూ బై. నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. మీ ఒపీనియన్స్ ఏవైతే కింద కామెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.